రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తల్లికి వందనం అని చెప్పి చాలామందికి 13,000 13,000 అకౌంట్లు వేయడం జరిగింది. అయితే ఇంకా మరికొంతమందికి 13,000 అకౌంట్లో పడని పరిస్థితి. అయితే ఇప్పుడు ప్రజెంటు మన రాష్ట్రం మొత్తం విపరీతంగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు 15,000 ఇస్తా అని చెప్పింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక అది కూడా సంవత్సర కాలం తర్వాత 15,000 కాదు 13,000 ఇస్తున్నామని చెప్పి 13,000 అకౌంట్లో వేసింది. మిగతా 2,000 lokesh గారి జేబులో పోయినాయా, బాబు గారి చేతిలోకి వెళ్ళిపోయినాయా, పవన్ గారి జేబులోకి వెళ్ళిపోయినాయా, దీని గురించి బాగా చర్చ జరుగుతుంది. అయితే చాలామంది 13,000 పడ్డవాళ్ళు సంతోషంగా ఉన్నారు, 13,000 అసలు పడని వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు. అయితే 13,000 ఎవరికైతే పడలేదో వాళ్ళకు కూడా నిదానంగా పడతాయని చెప్తున్నారు. మరి కొంతమందికి అసలు పూర్తిగా పడవు, పడలేదు కూడా అని కొంతమంది ముందుకు రావడం జరిగింది. అయితే వాళ్ళందరికీ ఎందుకు పడలేదంటే వాళ్ళకి ఏదో కరెంటు బిల్లు ఎక్కువ రావడం, లేదు వాళ్ళకి కొన్ని షరతులు మినహాయింపు కంటే ఎక్కువ ఉన్నాయని చెప్పి వాళ్ళకు కొన్ని విధింపులు విధించడం జరిగింది. మరి కొంతమంది మీ దగ్గరలో ఉన్న సచివాలయం వద్దకు వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి, మీ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఇచ్చారా లేదా అని చెప్పి అధికారులు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే నిజంగా గతంలో వాస్తవం చెప్పుకుంది ఈరోజు మన వీడియోలో, గతంలో జగన్ గారు కూడా 15,000 ఇస్తా అని చెప్పి 13,000 ఇచ్చాడు అని చెప్పి ఆ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇష్టానుసారంగా బాగా జగన్ గారి మీద ప్రచారం చేయడం జరిగింది. అయితే ఈరోజు ఇదే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆ రోజు జగన్ గారు 13,000 ఇచ్చాడు, ఇప్పుడు మీరు కూడా 13,000 ఇచ్చారు. అయితే ఆ రోజు మీరు జగన్ గారు 13,000 ఇచ్చాడు, 2,000 ఎవరి చేతిలోకి వెళ్ళిపోయి ఎవరు తింటున్నారని చెప్పి ఆ రోజు మన వాళ్ళందరూ మాట్లాడడం జరిగింది. ఈరోజు కూడా మీరు 15,000 ఇస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చి ఇప్పుడు 13,000 ఇచ్చిన సందర్భం. అయితే ఇప్పుడు 2,000 ఎవరి జేబులోకి వెళ్ళిపోయి అనేది ప్రజెంట్ ఇంకా క్లారిటీ రాలా. అయితే ఒక ఉన్న వాస్తవం చెప్తున్నా, ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియా నుంచి, అఫిషియల్ సోషల్ మీడియా నుంచి 2,000 అనేది lokesh గారి జేబులో పోనీ అని చెప్పి ఒక పోస్ట్ విడుదల చేయడం జరిగింది. అయితే వితిన్ సెకండ్లోనే lokesh గారు దాన్ని స్పందించి, నిజంగా మేము ఇచ్చిందైతే 13,000, 2,000 మా జేబులో అయితే రాలా, ఒకవేళ మా జేబులోకి వచ్చిందని మీరు చెప్తున్నారు కదా, మీ దగ్గర ఎటువంటి ఆధారాలు కానీ ఉంటే నిరూపించండి అని చెప్పి lokesh గారు సవాలు విసరడం జరిగింది. అయితే ఈ సవాల్ విసిరినాక ఇప్పటివరకు కూడా వైసీపీ నాయకులైనా కార్యకర్తలైనా సోషల్ మీడియా ఎవరైతే కీలకంగా వ్యవహరిస్తున్నారో వాళ్ళు కూడా ఆ లోకేష్ గారు చేసిన సవాల్కి ఇంకా ఎవరు ముందుకు రాలా. నేను ఒకటే చెప్తున్నా, పక్కా ఆధారాలు ఉంటేనే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టండి. పక్కా మీ చేతిలో ఎవిడెన్స్ కానీ ఉంటే మీరు ఏదైనా మాట్లాడచ్చు, ఏది చేసినా చెల్లిద్ది. ఇప్పుడు లోకేష్ గారు ఏమంటున్నారంటే, అనవసరంగా ట్రాఫిక్ని డైవర్ట్ చేసి ప్రజలు మాయ చేయాలనుకుంటున్నారు, ఒట్టొట్టి ప్రచారాలు చేసి 2000 నా జేబులోకి వచ్చినాయి అని చెప్పి మీరు ఫేక్ ప్రచారాలు నిర్వహిస్తున్నారు. మీ మీద నేను చట్టపరంగా కేసులు వేస్తాను, మీరు కేసులు తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి అని చెప్పి లోకేష్ గారు మళ్ళీ స్పందించడం జరిగింది. వద్దు ఒకటి. అయితే ఇంకోటి కూడా కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు మనం ఒకటి విషయాన్ని ఖండించాలి. ఆ రోజు జగన్ గారు అధికారంలోకి వచ్చినాక 15,000 ఇస్తానని చెప్పాడు అమ్మఒడి. అయితే 15,000 ఇవ్వలేదు, 13,000 ఇచ్చాడు. మీరు అధికారంలోకి రాకముందు 15,000 ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చినాక 13,000 ఇచ్చారు. బాగా ఆలోచించండి. జగన్ గారు 15 ఇస్తానని చెప్పి 13 ఇచ్చాడు. మీరు 15 ఇస్తానని చెప్పి ఇప్పుడు 13 ఇచ్చారు. అంటే ఒక లెక్కలు మీరు వాళ్ళని కంపేర్ చేసుకుంటున్నారు. అంటే జగన్ గారు తప్పు చేస్తే మీరు తప్పు చేస్తారు, అంతేనా మీరు చెప్పే ఎగ్జాంపుల్? జగన్ గారు ఆ రోజు ఇస్తున్నారు, ఇవ్వలేదు, 2,000 తగ్గించి ఇచ్చాడు. ఈరోజు మీరు 2,000 తగ్గించి ఇచ్చారు. ఆయనకి మీకు తేడా ఏం లేదు. ఈ పథకం ఎవరైనా అమలు చేశారు. అయితే ముందు అమలు చేసింది ఫస్ట్ సక్సెస్ఫుల్ అయిందైతే జగన్ గారికి సెల్యూట్ చేయాలి. ఆ పథకం తీసుకొచ్చింది ఆయన కాబట్టి నిజంగా మన రాష్ట్రంలో ఇంత బడ్జెట్ ఉంది, పేద ప్రజలకు ఈ పథకాలు ఇవ్వచ్చు అనేది ఆ రోజు తెలియజేసిన ఒక వ్యక్తి ఎవరంటే జగన్ గారే. అయితే ఆయన ఇవ్వలేదు, మీరు కూడా ఇవ్వలేదు ఈరోజు. ఇక 2,000 ఎటుపోయినారంటే 2,000 అనేది ఎక్కడ పోలేదు. స్కూల్ పెయింటింగ్ వర్క్ అయినా, బాత్రూమ్లు మరమ్మతు అయినా, లేదా స్కూల్ దగ్గర ఏదైనా బండలు వేసుకోవడానికి, చిన్న చిన్న మైనర్ వర్క్ చేసుకోవడానికి కాంపౌండ్ వాళ్ళైనా ఏదన్నా కానీ స్కూల్ మెయింటెనెన్స్కి 2,000 వదిలేస్తున్నాం అని చెప్పి అదొక స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే ఒకటి, ఫేక్ పోస్టులు పెట్టబాకండి. ఎందుకంటే ఫేక్ పోస్టులు పెట్టడం వల్ల ఒకవేళ మన దగ్గర ఆధారాలు ఉన్నా కూడా మనం వాటిని ఎదుర్కోలేని పరిస్థితి. ఎందుకంటే అధికారం కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ఇప్పుడు ఏది చెప్పినా కూటమి ప్రభుత్వాన్ని చెల్లిద్ది, వాళ్ళ మాటే వింటారు. అందుకని చెప్పి మీరు తొందరపడి ఇట్లాంటి పోస్టులు పెట్టి చాలా ఇరుకున పడతారు. వద్దు, మనకు తెలుసు అన్ని ఆధారాలు ఉన్నాయి. ఆ రోజు లోకేష్ గారు జగన్ గారిని ఇట్లా ఏమన్నాడు, 2,000 మీ జేబులోకి వెళ్ళిపోతుందా, 15,000 ఇస్తా అని చెప్పారు, 13,000 ఇచ్చారు అని చెప్పి లోకేష్ గారు ప్రచారాలు చేయడం జరిగింది. బాబు గారు కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా అని చెప్పి బహిరంగంగా మాట్లాడడం జరిగింది. నిమ్మల రామానాయుడు గారు ఆయన కూడా సైకిల్ తొక్కుని ఇంటికి వెళ్ళి నీకు 15,000, నీకు 18,000, నీకు 1,500, నీకు 30,000 అని ఆయన చెప్పడం కూడా జరిగింది. అయితే మొత్తానికి రాష్ట్రం మొత్తం వీళ్ళు ఒక చర్చని తీసుకొచ్చారు, 15,000 15,000 15,000 అని. ఇప్పుడు ఆ చర్చ పోయి 15,000 అయిపోయింది. 15,000 పోయినాక ఇప్పుడు 2,000 గురించి ఎక్కువ డిస్కషన్ జరుగుతుంది. ఇక ఈ 2,000 గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే ఈ 2,000 గురించి మనం ఎంతసేపు వాదించినా కూడా ఇక ఆ 2,000 అయితే మన అకౌంట్కి రావు. మనం దాని గురించి అంత ఫైట్ చేసినా లీగల్గా వెళ్ళిపోయినా కూడా ఆ 2,000 ఇక మర్చిపోండి, 2,000 అయితే రావు. ఆ 2,000 మన పిల్లకాయలు ఏ స్కూల్ అయితే చదువుకుంటున్నారో ఆ స్కూల్లోకి వెళ్ళిపోతాయి. ఓన్లీ ఆ స్కూల్ మెయింటెనెన్స్ కిందకి వెళ్ళిపోతాయి అవి. అయితే చాలామంది టెన్షన్ పడుతున్నారండి, ఎందుకంటే అసలు మాకు ఇంతవరకు కూడా ఒక రూపాయి పడలేదు, కనీసం మా ఫోన్కైనా సరే ఒక మెసేజ్ కూడా రాలేదు అని చెప్పి చాలామంది ఇప్పుడు చాలామంది బాధపడే అవకాశం ఉంది. ఆ ఎప్పుడు మెసేజ్ వస్తుందా, ఎప్పుడు డబ్బులు పడతాయి 13,000 అని చెప్పి చాలామంది ఎంతో పేద కుటుంబానికి చెందిన వ్యక్తులు ఆశపడి ఉన్నారు. మరి అలాంటి వాటికి కూటమి ప్రభుత్వం ఎలా చేసిద్దో అనేది తెలియదు. ఎందుకంటే మనకు దగ్గర ఉన్న యూడిఎస్ లెక్కల ప్రకారం 8 లక్షల మంది పైన ఉన్నారు ఏది ఆ తల్లికి వందనం పథకానికి తీసుకోవడానికి అర్హులని. అయితే వీళ్ళు విడుదల చేసిన బడ్జెట్ కానీ చూస్తే అతి చాలా తక్కువ అండి, చాలా తక్కువ బడ్జెట్ అది. వీళ్ళు పెట్టిన బడ్జెట్ కనీసం ఒక 55 లక్షల మందికి వస్తుంది అది. మిగతా 30 లక్షల మంది ఎవరు అనేది మనం చెప్పలేం. ఆ 30 లక్షల మందికి అయితే 100% ఆ డబ్బులు రావు. ఉన్న వాస్తవం ఇది కూడా చెప్పుకోవాలి క్లైమాక్స్లో మీకు. ఎందుకంటే మన వాళ్ళు తెలియదుగా పాపం, అమాయకంగా పాపం పడతాయి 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 అని చెప్పి బ్యాంకుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఎందుకంటే ఆడికెళ్ళినా పడవు కాబట్టి. వీళ్ళు బడ్జెట్ కేటాయించింది కూడా సుమారు 10,000 కూడా 10,000 కోట్లు కూడా కేటాయించాల. 80 లక్షల మందికి వేసుకుంటే సుమారు 13,000 కోట్లు అవుతుంది. వీళ్ళు కేటాయించింది కేవలం 7, 8, 8, 8, 8,000 కోట్లు, 8,000 కూడా పెట్టాల పూర్తిగా. 8,000 కోట్లు కూడా పెట్టకుండా ఈ 8,000 కోట్ల లోపు ఉన్న బడ్జెట్ని 80 లక్షలకి, 85 లక్షల మందికి, 87 లక్షల మంది ప్రజలకు ఇవ్వాలంటే అది సాధ్యమైన పని కాదు. 87 లక్షల మంది విద్యార్థులు ఎవరైతే ఉన్నారో 87 లక్షల మందిలో ఉన్న విద్యార్థులు కేవలం 55 లక్షల మందికే ఈ 13,000 అనేది అకౌంట్లో పడిద్ది. మిగతా 37 లక్షల మంది పాపం ఆశలు వదులుకోండి. మేబీ ఈ సంవత్సరం కాకపోతే ఇంకా నెక్స్ట్ సంవత్సరం అన్నా మీ పేరు ఏమైనా ప్రపోజల్ ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ సంవత్సరం ఎవరికైతే ఇచ్చారో వాళ్ళని పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇయర్ ఈ సంవత్సరం తీసుకున్న వాళ్ళని వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంటుంది. మేమైతే మటుకి ఒకటే, కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఎంతమంది 80 లక్షల మంది పైన ఉన్నారు వాళ్ళందరికీ ఇవ్వాలని చెప్పి మేమైతే డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఒక విలేజ్లో నలుగురు పడ్డాయి, ఒక ముగ్గురు వల్ల ఒకసారి ఆలోచించుకోండి బాగా. ఎందుకంటే చిన్నపిల్లలు అంటే వాళ్ళకి తెలియదు, వాళ్ళు మైనర్లు కాబట్టి వాళ్ళకి తెలియదు. వాళ్ళు పడ్డాయా పడలేదా, ఏ పడపోతే ఏం కాదులే, పడ్డా మనకేం కాదులే అన్న రెండు థాట్లు ఉంటారు. అదే కానీ పెద్దవాళ్ళు తల్లిదండ్రుల మట్టుకి ఊర్లో గ్రామంలో ఉన్న మహిళలందరూ మాట్లాడుకుంటారు, నీకు పడ్డాయా నాకు పడ్డాయి, నీకు ఎందుకు పడలేదు, ఏం ప్రాబ్లం అని చెప్పి మహిళలు ఆ చెట్ల కింద అరుగుల మీద కూర్చొని ఇట్లాంటి వాటి గురించి డిస్కషన్ చేసుకునే అవకాశం ఉంది. ఇలాంటప్పుడు ఒక మహిళ వాళ్ళ ఇంట్లో పడ్డాక మరో మహిళ వాళ్ళ కుటుంబ సభ్యులకి పిల్లలకి పడకపోతే ఎంత ఆవేదన చెందుతారో ఒకసారి ఆలోచించండి. అయితే చంద్రబాబు గారు బాగా ఆలోచించుకొని రాష్ట్రంలో ఉన్న మహిళలు వాళ్ళు ఏడిస్తే అది ఒక మనకు శాపంగా తగులుతుంది. బాబు గారు, మీరు వయసులో పెద్దవారు, రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎన్నో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారో అది కూడా మీకు తెలుసు. మీరందరూ మీరు కనీసం 40 ఇయర్స్ నుంచి మీరు పొలిటికల్లో ఉన్నారు, మీకు ఎంతో అనుభవం ఉంది ఇలాంటి సమస్యల మీద. అలాంటి దృష్టిలో పెట్టుకొని కూడా బాబు గారు కొంచెం నిర్లక్ష్యం వ్యవహరించకుండా పూర్తిగా రాష్ట్రంలో ఉన్న 87 మంది, రాష్ట్రంలో ఉన్న 87 లక్షల మందికి 100% న్యాయం చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం నేను డిమాండ్ చేస్తున్నా, ఒక రిక్వెస్ట్గా కూడా చెప్తున్నా. ఎనీవే, డబ్బులు పడలేదని చెప్పి ఎవరు కూడా టెన్షన్ పడబాకండి. మీ దగ్గర ఉన్న సచివాలయం దగ్గరికి అలా మీ సేవ సెంటర్కి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. పడకపోతే మటుకి మీ దగ్గర ఉన్న స్కూల్ టీచర్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్పుకోండి, ఇలా ఇలా ప్రాబ్లం ఉంది, మాకు పడలేదు, ఏం మా బ్యాంక్ డీటెయిల్స్ ఏమైనా ప్రాబ్లమా, పోనీ మా ఇంటి దగ్గర ఉన్న కరెంట్ బిల్ ఏమైనా ఎక్కువ వచ్చిందా అనేది మీ దగ్గర ఉన్న వాళ్ళకి, సచివాలయం ఎంప్లాయీస్కైనా మీ టీచర్స్కైనా మీరు ఒక ఇంటిమేషన్ ఇవ్వండి. పడని వాళ్ళు ఎవరైనా ఉంటే. మేబీ ఇంకా పడలేదంటే ఆ తర్వాత మనం ఎవరికైతే పడలేదో వాళ్ళ తరపున మనం ఉండి ప్రశ్నిద్దాం. Thank you.